Hi hello welcome to G R T V. Siddipet rural మండలం పుల్లూరు గ్రామం పర్యటనలో భాగంగా బండచర్లపల్లి గ్రామం వద్ద రైతులతో ముచ్చటించిన హరీష్ రావు. ఈ సందర్భంగా రైతులు తమ గోడును వ్యక్తం చేశారు. రైతు బంధు రాలేదు, రుణమాఫీ ఆచరణలో లేదు, ఎన్నో ఆశలు పెట్టుకొని బ్యాంకుల్లో డబ్బులు కట్టాం కానీ మోసపోయాం అని ఓ రైతు వేదన వ్యక్తం చేశాడు. రెండు లక్షల పైన ఉన్న రుణం చెల్లిస్తే రుణమాఫీ చేస్తామని సీఎం చెప్పాడు. నమ్మి రుణం తీర్చాం, కానీ ఇప్పుడు మాకేమీ మాఫీ రాలేదు, మోసపోయామని మరో రైతు వాపోయాడు. రైతు భరోసా టింగు టింగు అని బ్యాంకు ఖాతాలో డబ్బు పడుతుందని సీఎం చెప్పారు, కానీ వానాకాలం రైతు భరోసా ఇంకా అందలేదు. ఇది కూడా వస్తుందో లేదో డౌటే అని మరొక రైతు అసహనం వ్యక్తం చేశారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు.
రెండు లక్షలు అందరికి వచ్చి వాళ్ళకి వచ్చే వరకు మా ఇప్పుడు రెండు లక్షల ఆగమాగం. రెండు లక్షల మొత్తమే రాలేదు సార్ ఎవరికి.
మరి కట్టమన్నాక కట్టినాం సార్, అవి కూడా పోయినాయి, అటే పోయినాయి.
కట్టమంటే కూడా రైతు బంధు లేదు.
ఇప్పుడు ఇటు మీదకి అయిపోయింది.
నేను నేను అడిగినంత గట్టిగా వాళ్ళని అడుగుతున్నారు రైతు బంధు.
మీ నోరు బొంగు అవుతుంది కానీ వాళ్ళకి గింత మన దోమ పుట్టినట్టన్నా అది లేదు.
రాష్ట్రంలో మొత్తం సార్ ఒక్కనికే పని పడ్డది.
ఎంబడబడి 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 రోజు అడుగుతున్నా వాడిని.
పెద్ద పని అది. అదే సార్
ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీ చాలా అవుతుంది, పడతా గట్టిగా.
పట్టాలి సార్.
ఈయన పుడితే కదా సార్ వాళ్ళకు
ఇప్పుడు మీరు పడితేనే అది పని అవుతుంది, మేము పట్టదు కానీ చాలా సార్.
ఇంకా కొంతమంది లక్షలోపు మిగిలిపోయింది, కొందరు రెండు లక్షల్లోపు మిగిలిపోయింది.
అవును సార్, అవును సార్,
ఇక రెండు లక్షల మీద వాళ్ళ పరిస్థితి ఆగమే అయిపోయింది.
ఆగమే
మొత్తమే ఇక మేము గాలించుకున్నట్టు అయిపోయింది.
వాడిని ముఖ్యమంత్రిగా దాన్ని నమ్మి కట్టిరు,
అదే సార్, అంతే అయింది ఇక.
మీదున్నాయి మీదున్నాయి కట్టమంటే వాళ్ళు అన్న రెండు లక్షలు ఎత్తే అయిపోతుంది కదా.
తీసుకోగానే తీసుకుంటే ఇప్పుడు కట్టేటప్పుడు మళ్ళా కట్టితే
మీదున్నాయి వాళ్ళు బ్యాంకు చూసుకోరా?
చూసుకుంటారు. వీడిని ఎందుకు కట్టుకునాలి?
ఏం అయిపోతుంది కదా సార్.
సరే అది చెప్పకుండా అయిపోతున్నాయి కదా, చెప్పకుండా ఎవరు కట్టుకోపోదురు మాట్లాడారు.
ఇయ్యాలి, తక్కువ చేసి ఇయ్యాలి.
వాడు చెప్పి
ఎవరు
మేము కట్ చెప్పమన్నా కట్టినాం.
కట్టిపించి ఈ మిత్తి ఆ మిత్తి రెండు మీద పడ్డాయి.
అన్ని మీద పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు వాటిని చూసుడు అయిపోయింది.
వాటి చూసుడు అవుతుంది ఇప్పుడు వేస్ట్ అయింది.
బ్యాంక్ కాడికి పోయేదానికి వీలు లేకుండా అయిపోయింది మాకు.
పత్త పత్త ఎంబడ పడతా. ఈ వానకాలం రైతు బంధు ఎగనే కొట్టేది.
ఇక అది చెప్తాడు కదా,
పోయిందని ముందు అక్కడ అదే
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు సార్.
ఇదే
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు,
ఇది కూడా వచ్చాక నమ్మకం లేదు. ఇప్పుడు మళ్ళీ థర్టీ ఫస్ట్ అంటాడు.
వచ్చేదాకా నమ్మకం లేదు.
నమ్మకమే లేదన్నమాట.
రెండు ఆరు టంగు టంగానే టంగు పోయింది, టింగు పోయింది.
ఐదు ఐదు అంటే పది వాడు, ఇప్పుడు వాడు ఆరు అంటే నాలుగు ఎగ్గొట్టినట్టే కదా.
పని వాడు అన్నీ కొట్టినట్టే.
ఇప్పుడు టింగు టింగ్ అన్నాడు, టింగు టింగ్ లేదు, టంగు టంగు లేదు, ఏది లేదు సార్. నిన్న పేపర్కి ఇచ్చి టింగు టింగ్ అని. నిజం సార్.
టంగు లేదు, టింగు లేదు.
టింగు లేదు సార్.
కానీ మన కేసీఆర్ చెప్పింది టంగు టంగు అనగానే టంగు టంగు అనకుండా వచ్చినాయి అవి.
మొత్తం టంగు టంగు వాడు.
ఏ మనకు
నిజంగా సార్ కొంచెం పడుతుండే ఎకరానికి ఒకటి, రెండు ఎకరాలకు ఒకనాడు, మూడు ఇట్లా స్టెప్ బై స్టెప్ గుంట కాడికి మంచిగా ఉండే స్టెప్ కరెక్ట్ ఉండే పోతుండే.
మీదికెళ్ళి మీదికి పోతుంది, కిందికెళ్ళి మీదికి పోతుండే.
రెండు మూడు రోజుల ఆ మూడు నాలుగు ఎకరాలకు వచ్చేసినాయి అన్న ఒక ధీమా.
పడుతున్నాయన్న కొద్దిగా రైతులన్నా కొద్దిగా ఆనందం ఉంటుంది. అది లేదు లేదు.
వెంకటపురంలో ముప్పై ముప్పై గుంటలు పడ్డాడు అంతే అంటారు.
ముప్పై గుంటలు కాదు సార్, నాకు రెండే గుంటలు ఉంది. మరి నాన్న చేసి నాకు రెండు గుంటలకు వాళ్ళే ముప్పై గుంటలకే రెండు గుంటలకే వాళ్ళే ముప్పై గుంటలకి
చేసిరా సార్? అందరూ పడ్డాయి అన్నాడు కదా.
రెండు గుంటలలో ఇంకో తిప్పలు వచ్చింది. రైతు ఆత్మీయ భరోసా అనేది అది
అది కూడా నిలిపోయింది. ఇప్పుడు రెండు గుంటలు అది కూడా లేదు. వంద రోజులు ఉపాధి హామీ పని చేసిన రెండు గుంటలకు రెండు మూడు వందల రూపాయలు వస్తాయి. అవి ఆరు వేలు వేస్తే వేసినాడు మళ్ళీ అది కూడా లేదు.
అది పోయింది.
వంద రోజులు లేకుండా ఆరు వేలు వస్తాయి కావచ్చు.
ఎంత వాళ్ళు పబ్లిక్ నాక చేస్తాను సార్ ఇది వాళ్ళతో అది కాదు.
ఇప్పుడు ఏం చేసింది తెలుసా ఇంకో కథ. ఇప్పుడు మొన్న అన్ని ఇండ్లు ఇస్తున్నా అని రేషన్ కార్డులు ఇస్తున్నా అన్నాడు కదా. ఇప్పుడు ఎవ్వి ఇప్పుడు ఇస్తున్నా ఇస్తున్నా అని ఊపించి సర్పంచ్ ఎలక్షన్ చేసుకుంటారు.
ఐదు లక్షలు ఇస్తే ఇల్లు ఆడ కట్టుకున్నాడు సార్. ఇప్పుడు కట్టుకున్నా
అది కూడా ఇచ్చేది లేదు.
అది కూడా ఇచ్చే నమ్మకం లేదు, అన్ని ఇస్తే.
లిస్టు లిస్ట్ అని ఇట్లా చూపించుకుంటా
మనకి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ అది ఒకటి పెట్టి మళ్ళీ మనం మెదక్ డిస్ట్రిక్ట్ అది కూడా వేయకుండా అవుతుంది ఇక.
మొత్తం అన్ని జిల్లాలో ఎలక్షన్
ఎలక్షన్ స్టార్ట్ చేస్తున్నాం.
ఎలక్షన్ అంటాడు, దీని కాగానే జడ్పీటీసీ ఎలక్షన్ అంటాడు, అది కాగానే ఇంకోటి అంటాడు.
ఇంకోటి నీకు ఇవన్నీ ఎందుకు మరి ఇయ్య అని చెప్పి ఒకటి
అడిగితే ఎలక్షన్ కూడా పడ్డది. మళ్ళీ అడిగితే అడిగితే ఎలక్షన్ కూడా ఉన్నది కదా, తర్వాత
ఆశ పడి ఉంటాను, ఆశ కొట్టేసుకున్నట్టే పెట్టుకో.
స్టెప్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి.
అందుకే పబ్లిక్ ఆలోచించాలా సార్ అంటుండు కదా విషయం. పబ్లిక్ ఆలోచించి చెప్పాలి ఏదైనా ఉంటే.
వానకాలం వానకాలం చెరువు నిండింది, నాటేసుకున్నాం. భగవంతుని నింపింది, పోయి మునిగి తవ్వుకున్నాం. జర మళ్ళీ ఇప్పుడు నాటేసుకున్నాం. జర జర ఆ, జర అంతా మా పల్లె మొత్తం రూపాయికి రూపాయి అలానే ఉన్నది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.